వాస్తవంగా నిన్న ఒక మా M L A Rayachoti M L A Srikanth Reddy గారి మీద ఒక న్యూస్ వచ్చింది. ఏం న్యూస్ అంటే, M L A గారు ఆర్కే అడుగుజాడలో నడిచి పార్టీని వదిలి వెళ్ళిపోతున్నాడనేటువంటి ఒక న్యూస్ ఇచ్చాడు. అది ఏ పనికి మాలినాడు పెట్టినాడో ఎవడు చేసినాడో తెలియదు. కానీ ఆ ఎమ్మెల్యే గారు పోవాలనుకుంటే కనుక చాలాసార్లు ఛాన్సెస్ వచ్చినాయి. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు పార్టీని కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చాడో ఆ రోజు నుంచి ఆ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ పదవి కోసం ఆరాటపడి పోరాటం చేసినాడు. కేవలం వైఎస్ఆర్ కుటుంబం కోసము, వైఎస్ రాజశేఖర గారి కుటుంబం కోసము, వైఎస్ఆర్ గారి కోసము, జగన్మోహన్ రెడ్డి కోసము మొట్టమొదటగా అడుగేసినటువంటి ఏకైక వ్యక్తి, ఒక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయం చేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు రాయచోటి ఇంత అభివృద్ధి కారణ కావడానికి కారణం ఏకైక లీడర్ అంటే కనుక ఒక శ్రీకాంత్ రెడ్డి అని నేను గర్వంగా చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే ఇంతకుముందు అభివృద్ధి ఎట్లుంది, ఈరోజు అభివృద్ధి ఎట్లుంది, ఇంతకుముందు రాయచోటి పరిస్థితి ఏంటి, ఈరోజు పరిస్థితి ఏంటి. ఇంతకుముందు ఏ ఫండ్స్ వచ్చినా కూడా ఏ రోజు కూడా రాయచోటిలో మిగిలిన ఫండ్స్ ఉండేటువంటి దాఖలాలు. కానీ శ్రీకాంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మీరు చూశారు, జనరల్ ఫండ్ అయితేనేమి, రోడ్స్ జనరల్ ఫండ్స్ ఎంత మిగిలించారు, రోడ్స్ ఎంత డెవలప్ చేశాడు, ఊరు ఎంత డెవలప్ అయింది, జిల్లా కేంద్రం కావడానికి ఎంత కష్టపడినాడు. అటువంటి టైంలోనే జిల్లా కేంద్రము ఇచ్చిన టైంలో కూడా శ్రీకాంత్ రెడ్డి గారు అందరికీ ఎవరెవరో నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళకు మినిస్టర్లు ఇస్తే, కానీ నాకు ఒక జిల్లా వస్తే చాలు, రాయచోటి బాగుపడితే చాలు అనే ఒకే ఒక ఏకైక లక్ష్యంతో పనిచేసేటువంటి వ్యక్తి. ఆయనకి ఈరోజు పార్టీ మారి ఈ పార్టీని వదిలేసి జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోవాల్సినటువంటి అవ ఆలోచన లేదు, అవ అవసరము లేదు. ఎందుకు ఎవడు ఆ ఫేక్ న్యూస్ చేసినాడు కానీ అది మాత్రం తప్పు. ఎందుకంటే కనుక ఏమీ లేనప్పుడే జగన్మోహన్ రెడ్డి వెనకాల నడిచినటువంటి వ్యక్తి ఈరోజు అన్నీ జగన్మోహన్ రెడ్డి సీఎం గారు ఉండి ఆయన అంత ఆప్తమిత్రుడిగా ఉండి రాయచోటిని ఇంత డెవలప్ చేసి రాయచోటి కోసం ఇంత త్యాగం చేసి రాయచోటిని జిల్లాను చేసిన తర్వాత ఈ పార్టీని వదిలేసి పక్కకు పోతారని ఎట్లా నమ్ముతారు? ఇప్పుడే దాంట్లో ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో పది మంది ఉన్నారు టికెట్ కోసం, పది మంది పోరాడతాను. ఇక్కడ ఏకైక వ్యక్తి ఒక్కడే శ్రీకాంత్ రెడ్డి. ఎందుకంటే కనుక ఎవరు కూడా ఆయనతో పోటీ పడడానికి, ఎవరు కూడా ఆయనతో ముందుగా నాకు టికెట్ కావాలని అడగడానికి కూడా ఎందుకు సాహసించలేదంటే కనుక ఆయన చేసినటువంటి మంచి పనులు, ఆయనకున్నటువంటి గుడ్ will, ఆయన చేసేటువంటి రాజకీయము అట్లుంటుంది. కాబట్టి ఎవరిని కూడా ఒప్పించడు, ఎవరిని బాధ పెట్టకుండా ఈరోజు రాయచోటిని ఇంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి పార్టీని వదిలేసినటువంటి జ్ఞానం లేనటువంటి వ్యక్తి కాదు ఆయన. ఆ రోజుల్లోనే ఆయన పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడిచినాడు. ఈరోజు దీన్ని వదిలేసి ఇంకోటి వెనకాల ఎవడు కూడా అంత నమ్మకమైన లీడర్ లేడు. చంద్రబాబు నాయుడు నమ్మి ఎవడు కూడా ఏ పని చేయలేడు.
వాస్తవంగా చెప్తున్నా కదా, ఈరోజు తెలుగుదేశంలోకి ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారిని శ్రీకాంత్ రెడ్డి గారి ఎదుగుదలను చూసి ఓర్వలేక చాలామంది ప్రయత్నం ఈయన ఎట్ట తిరిగి ఓడించాలని ఒక గుంపులు గుంపులుగా నాయకులను తయారు చేసి ఆయన్ను ఓడించాలని ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ వల్ల కాదు. శ్రీకాంత్ రెడ్డి మళ్ళీ మంచి మెజార్టీతో రాయచోటిలో ఇంతకన్నా ముందు వచ్చినటువంటి మెజార్టీ కన్నా ఈ అత్యధిక మెజార్టీతో గెలుస్తానని నేనైతే కనుక విశ్వసిస్తున్నాను. ఆయన ఏదైనా ఆయన చేసిన మంచి పనులే ఆయన ముందుకు తీసుకుపోతానని ఒకటే ఒకటి నమ్ముతున్నాము. ప్రజలు కూడా అదే అంటుంటారు. అందరూ మా పనికి మాల మాట్లాడుకుంటూ అంటారు, శ్రీకాంత్ రెడ్డి అట్లా, శ్రీకాంత్ రెడ్డి ఇట్లా అని. ఎవడన్నా కానీ అది మాట్లాడేవాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, శ్రీకాంత్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనులు అయితేనేమి, శ్రీకాంత్ రెడ్డి గారు చేసినటువంటి మేనిఫెస్టోలో చేసినటువంటి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, ఏదే ఏ స్కీమ్ అయినా కానీ ఎంత పకడ్బందీగా నడిచింది, ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు రాయచోటికి కానీ రాష్ట్రానికి కానీ ఎంత మేలు జరిగింది అనేది బేరీజ్ చేసుకుంటే కనుక మంచిది. ఇంతకుముందు నేను చెప్పాను ఒక మీటింగ్లో, Telugu Desam government last five years ఉన్నది, ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదేళ్ళు ఉంది. వాళ్ళు ఏమి మంచి పనులు చేసినారు రాయచోటిలో, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఏం మంచి పనులు జరిగినాయి, ఇక్కడ అభివృద్ధి ఎంత జరిగింది వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు ఎంత అభివృద్ధి చెందింది అనేది ఒక ఒక బ్యానర్ కానీ ఒక పేపర్లో ప్రకటన కానీ వేద్దాం. దాని మీద ఎవరు నిజ నిజ ఎంతవరకు మే మేలు జరిగింది అనేది దీని గురించి తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి నాయకుని పోగొట్టుకుంటే కనుక రాయచోటి అభివృద్ధి ఆగిపోతుంది, రాయచోటి కుంటుపడిపోతుంది. ఎవడే కానీ ఇంకా వచ్చే నాయకులు అనుకుంటున్నారు, ఎవరో కూడా రాయచోటి అభివృద్ధి గురించి వాళ్ళ అభివృద్ధి గురించి ఆలోచన చేసుకుంటే వ్యక్తులు కానీ రాయచోటి అభివృద్ధి గురించి ఆలోచించే వ్యక్తులు లేదు. కాబట్టి ఖచ్చితంగా జ మళ్ళీ శ్రీకాంత్ రెడ్డి గారిని ఇక్కడ గెలిపించుకొని మన స్టేట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఈ మళ్ళీ మళ్ళీ ఈ ఊరు ముందుకు పోయి అందరి భవిష్యత్తు బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.